నమస్తే, welcome to journalist TV news. Congress party అంటే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. అంతలా అవినాభావ సంబంధం ఉంది పేదల సొంత ఇంటి కల పథకానికి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుడుతుందని ఆ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. సొంత జాగా ఉన్న వాళ్లకు మొదటి ప్రాధాన్యత ఇస్తామని ప్రకటించడంతో ఎన్నో కుటుంబాలలో ఆశలు చిగురించాయి. దశాబ్దం క్రితం అధికారం చేపట్టిన టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కొందరికే పరిమితం చేసింది. ఊరికి దూరంగా ప్రజలకు చేరువ కాని ఆ పథకం ఆ పార్టీ నేతలకే ఉపయోగకరంగా మారింది. నిజమైన లబ్ధిదారుల మాటున గులాబీ నేతలు గుటుక్కున మింగారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో గతం తరహాలో తమ సొంత జాగాలో ఇళ్ల నిర్మాణం చేసుకోవచ్చని లక్షలాది మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. రుణమాఫీ, రైతు భరోసా తరహాలో అరాకొర కాకుండా ఇందిరమ్మ ఇళ్ల పథకం నిజమైన లబ్ధిదారుల దరి చేరాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం తీరు తెన్నెలపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
కాంగ్రెస్ ప్రభుత్వ సినిమా విడుదలై ఏడాది పూర్తయిపోయి ఇప్పుడు 13వ నెల నడుస్తున్న సమయంలో అప్రతిహతంగా కొనసాగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఒక ఎపిసోడు రుణమాఫీ, రెండో ఎపిసోడు రైతు భరోసా పూర్తి అయిపోయి విమర్శల పాలైపోయిన కాంగ్రెస్ పార్టీకి తాజాగా మరో భారీ సినిమా కటౌట్ సిద్ధంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే సినిమాని ఎందుకు పోలుస్తున్నామంటే 3 గంటల సినిమాలో మంచి చెడు ఆ 3 గంటల్లో పూర్తి అయిపోతుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో గత ఏడాది పాలనలో మొదటి విడత రుణమాఫీ, రెండో విడత రైతు భరోసా, ఈ రెండు విషయాలలో బొక్క బోర్లా పడి ఇచ్చిన హామీల్ని గంగలో కలిపే విధంగా ఏదైతే మూసీ ప్రక్షాళన కన్నా ముందే మూసీలో కలిపేశారన్నట్టుగా రైతులలో ఒక అసహనం, ఆక్రోశం వెళ్ళగక్కుతున్నారు. రుణమాఫీ అసంతృప్తిగా చేయటం, 60% పూర్తి చేసి మేము సంపూర్ణ రుణమాఫీ చేశామంటూ జబ్బలు తరుచుకుంటున్న అమాత్యులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అదొక పార్టు. రెండో పార్టు రైతు భరోసా, ఎకరానికి 15,000 రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకుంటాం, రుణవిముక్తులు చేస్తామంటూ ప్రకటించిన కాంగ్రెస్ మేనిఫెస్టో తుంగలో దొక్కి గంగలో కలిపేసి దాన్ని 12,000 చేశారు. గత ఏడాది ఖరీఫ్ సీజన్లో దాన్ని కూడా ఒక సీజన్ కొల్లగొట్టేశారు. అంటే కేవలం రైతు బంధు గతంలో 10,000, ఇప్పుడు రైతు భరోసా పేరుతో ఇచ్చే 12 పేరుతోటి ఇచ్చే 10,000, ఈ రెండు కోళ్ళు చెప్పినాయి. ఇంకా మూడోది ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకం ఎట్టకేలకు ఏడాది తర్వాత కార్యరూపం దాల్చేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తులలో ఇండ్లు లేని ఎవరైతే ఉన్నారో వాళ్ళు దరఖాస్తు చేసుకున్న విషయాన్ని వివిధ స్థాయిలలో, గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ, కార్పొరేషన్ స్థాయిలో కానీ ఎక్కడికక్కడ స్థానిక సంస్థల పరిధిలో విచారణ చేపట్టారు. అంటే అసలు ఇందిరమ్మ ఇల్లు గతంలో ఏమైనా ఉందా లేదా, స్థలం ఉందా లేదా అని ఇవన్నీ కూడా అధికారులు విచారిస్తున్న నేపథ్యంలో త్వరలో సంక్రాంతి కానుకగా ఇందిరమ్మ ఇండ్లకు శ్రీకారం చుట్టబోతున్నామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సంబంధిత శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. వివిధ వేదికలలో ఇందిరమ్మ ఇండ్లు పేదల ఇంటి కల అనే నినాదంతో ముందుకు వెళ్తున్న నేపథ్యం. అయితే ఇందిరమ్మ కమిటీల ఏర్పాటులో కూడా రాజకీయ కోణం దాగి ఉండటంతో అవి ఎంతవరకు సఫలీకృతం అవుతాయో ఎంపిక పూర్తి అయిపోతే తప్ప తెలిసే అవకాశాలు. ఎందుకంటే వాస్తవంగా పార్టీలకు అతీతంగా మేము ఇందిరమ్మ ఇండ్లను కేటాయిస్తామని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి కానీ ఏదైతే గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నారో అవి కార్యరూపం దాలుస్తేనే వాళ్ళ మాటలకు విలువ ఉంటుంది. కానీ గ్రామ స్థాయిలలో అసలు ఇండ్లు లేని వాళ్ళని కేటగిరీ వైజ్గా డివైడ్ చేసుకొని ఫైర్విల్తో సంబంధం లేకుండా గ్రామస్థాయి నాయకుల ప్రోద్బలమో లేకపోతే వాళ్ళ చెప్పిన వాళ్లకు ఆ పేర్లు నమోదు కాకుండా జెన్యూనిటీ ఫస్ట్ టైం కాబట్టి ఇందిరమ్మ ఇళ్ల పథకం తొలిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం 10 ఏళ్ల తర్వాత మొదలు పెడుతున్న సందర్భంలో అసలు ఇల్లు లేని వాళ్ళని ఎంపిక చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కానీ మళ్ళీ దీంట్లో కూడా రాజకీయ కోణమో లేకపోతే కాంగ్రెస్ బ్రాండ్ కనుక పడితే మాత్రం ఏదైతే రుణమాఫీ, రైతు భరోసాకు వచ్చిన అపవాదం ఎంతుందో ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో అంతకన్నా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి నిమిషం కళ్ళెదురుగా కనపడే ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం చూసి వీడు వేస్ట్ కాడు, వీడికి ఆల్రెడీ 4 ఇళ్ళు ఉన్నాయి, ఓ 50 ఎకరాల ల్యాండ్ ఉంది, అయినా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు అంటే కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాబట్టి, కార్యకర్త కాబట్టి ఇందిరమ్మ ఇల్లు తెచ్చుకునని, లేదా ఒక ఇంటి పేరు మీద 2 ఇండ్లు వచ్చినట్టుగా గతంలో జరిగిన తప్పిదాలు తిరిగి జరగకుండా ఉండాలంటే పారదర్శకతకు పాత్ర వేయకుండా పారదర్శకకు పెద్దపీట వేస్తూ ఇందిరమ్మ ఇండ్ల పథకం ఎంపికలో చాలా జెన్యునిటీ, కేవలం కాంగ్రెస్ నాయకులు ఎన్ని ఫైర్వీలు చేసినా ఫైనల్ టచ్ మాత్రం సంబంధిత విలేజ్ సెక్రటరీ వెళుతున్నారో విలేజ్ సెక్రటరీకి ఇందిరమ్మ ఇళ్లకు ముడిపెట్టి ఒకవేళ అక్రమం కనుక జరిగితే నీ ఉద్యోగమే ఉస్టింగు అనే ఒక నిబంధన లాంటిది కనుక పెట్టగలిగితే ఇందిరమ్మ ఇళ్ల పథకం విజయవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంది. అంటే ఒరిజినల్గా ప్రభుత్వ పథకాలు నిరుపేదలకు అందాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కానీ రాజకీయ కోణంలో నిరుపేదలు కాస్త పక్కకు పోయి ఏదైతే పార్టీ కార్యకర్తలు కండవ కప్పుకుంటారో వాళ్ళకే ఇండ్ల పథకం ఇచ్చారనేది గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కేటాయింపు కూడా అదే రకంగా జరిగింది. ప్రస్తుతం ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో కనుక అదే రకంగా వ్యవస్థ కొనసాగితే ఇక కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడే నాదులు ఉండకపోవచ్చు. అందువల్ల ఇప్పటికైనా పథకం ప్రారంభానికి ముందే ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ పథకం ఎంపికలో పారదర్శక లోపించకుండా సంబంధిత విలేజ్ సెక్రటరీని బాధ్యుని చేస్తూ అక్రమం అని తేలితే ఇంటికి పోవటమే అనే ఒక నినాదాన్ని ఏదైతే జిల్లా స్థాయిలో కావచ్చు లేదా నియోజకవర్గ స్థాయిలో సమావేశాలలో అధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఒక కరాఖండిగా తేల్చి చెప్తే ఇందిరమ్మ ఇళ్ళ పథకం సక్సెస్ఫుల్గా ముందుకు పోయే అవకాశం ఉంది. లేకపోతే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ అక్రమాల ఎజెండా ఎలా ఉందో ఇక భవిష్యత్తులో కూడా ఇందిరమ్మ ఇళ్ళ పథకం కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కండువా కప్పుకున్న వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు వచ్చే అవకాశం ఉందనే ఒక అపవాదం మూటగట్టుకోకుండా.